శ్రీరామకృష్ణుల మధురభావ సాధన. పవిత్ర ఏకాగ్రచిత్తంలో ఎప్పుడు ఏ భావం ఉదయిస్తుందో దానిలో పరిపూర్ణంగా శ్రీరామకృష్ణులు నెలకొని ఉండేవారు. అప్పుడు ఆ భావం ఆయన మనస్సును అశాంతం ఆవరించుకొని ఇతర భావాలన్నింటినీ లుప్తం చేసేది. అంతేగాక ఆయన శరీరాన్ని ఆ భావ పూర్ణ ప్రకటనకు అనువైన సమగ్ర పరికరంగా మార్చివేసేది. మనం ఆయన జీవితాన్ని పరికించినప్పుడు ఈ మానసిక విలక్షణత బాల్యం నుండి ఆయనలో ఉండడాన్ని కనుగొనవచ్చు. మేము దక్షిణేశ్వరానికి రాకపోకలు చేసే కాలంలో ఆయన ఈ ప్రవృత్తిని అనునిత్యం గమనించేవాళ్ళం. భక్తి సంగీతాన్ని వింటున్నప్పుడు లేదా మరో కారణంగానో ఆయన మనస్సు ఏదో ఒక ప్రత్యేక భావంలో మగ్నమై ఉన్నప్పుడు ఇతర భావాలకు అనుగుణమైన సంగీతాన్ని కానీ ప్రసంగాన్ని కానీ ఎవరైనా ప్రారంభిస్తే ఆయన తీవ్రమైన బాధకు లోనవటం మేము చూశాం. ఒకే దిశగా ప్రవహిస్తున్న చిత్తవృత్తుల గతి హఠాత్తుగా మరో భావానికి అనుగుణమైన సంగీత లేక ప్రసంగ ప్రవేశంతో నిరోధింపబడటమే ఆయన అలా బాధపడటానికి హేతువు. ఏదేని ఒకే ఒక్క భావం మీద చిత్తవృత్తులన్నీ ఏకాగ్రం అయ్యే స్థితిని సవికల్ప సమాధిగా పతంజలి ఋషి అభివర్ణించారు. భక్తి గ్రంథాలన్నీ దీన్నే భావ సమాధిగా పేర్కొంటున్నాయి. శ్రీరామకృష్ణుల మనస్సు చిన్ననాటి నుంచి అలాంటి పారవస్య స్థితిలో నెలకొని ఉండేదని ఇందు మూలంగా స్పష్టంగా తెలియవస్తుంది. ఆధ్యాత్మిక సాధనలు ప్రారంభించినప్పటి నుంచి పైన తెలిపిన ఆయన మానసిక విలక్షణత మరొక కొత్త అపూర్వ మార్గాన్ని అనుసరించింది. ఎందుకంటే తొలి రోజుల్లో లాగా ఆయన మనస్సు ఇప్పుడు ఏదైనా ఒక భావంలో ఒకంతకాలమే నెలకొని ఆ పిదప మరొక భావంలోకి ప్రవేశించడం లేదు. ఒక భావం సంస్థాపన చెందాక ఆ భావంలో పురోగతి కాంచి ఆ భావపు పరాకాష్టం చేరి భావాతీతమైన అద్వై స్థితిని అస్పష్టంగానైనా అనుభవించేటంత వరకు ఆ భావంలోనే స్థిరంగా ఆయన మనస్సు మగ్నమై ఉండసాగింది. పై విషయానికి ఉదాహరణలుగా కొన్ని సంఘటనలు పేర్కొనవచ్చు. దాస్యభావాన్ని సాధిస్తూ ఉన్నప్పుడు దాని పరాకాష్టం చేరనంతకాలం శ్రీరామకృష్ణులు అపత్య అంటే తాను జగన్మాత కుమారునిగా భావసాధనను చేపట్టలేదు. అదేవిధంగా అపత్య భావ సాధనలో సిద్ధిని పొందినంత దాకా ఆయన వాత్సల్య మధుర భావ సాధనానుష్ఠానాలను ప్రారంభించలేదు. శ్రీరామకృష్ణ సాధన చరిత్రను అధ్యయనం చేసినప్పుడు సర్వత్రా ఇలాగే జరిగిందనడానికి అనేక దృష్టాంతాలు మనకు అగుపడతాయి. భైరవి బ్రాహ్మణి అరుదించిన సమయంలో శ్రీరామకృష్ణుల మనస్సు భగవంతుణ్ణి తల్లిగా చూసే మాతృభావంతో నిండిపోయి ఉంది. ప్రపంచంలోని ప్రతి ప్రాణిలోనూ, ప్రతి పదార్థంలోనూ, విశేషంగా ప్రతి స్త్రీలోనూ ఆయన సాక్షాత్తు జగన్మాత స్వరూప వ్యక్తీకరణను గాంచేవారు. అందుచేతనే భైరవి బ్రాహ్మణ్ణి చూసిన క్షణంలో ఆమెను అమ్మా అని సంబోధించారు. తాను ఆమె కుమారుడినని పూర్తిగా విశ్వసించారు. కొన్ని సమయాల్లో ఆమె అంకంలో కూర్చుని ఆమె చేతితో ఆహారం స్వీకరించేవారు.
ఈ కాలంలో బ్రాహ్మణి కొన్ని సమయాల్లో వ్రజగోపికల భావంలో తన్మయురాలై మధురభావాన్ని వ్యక్తీకరించే పాటలను పాడేదని, శ్రీరామకృష్ణులకు అది నచ్చక ఆ పాటలను ఆపి మాతృభావాన్ని ప్రకటించే గీతాలను పాడమని ఆమెను కోరేవారని హృదయ ద్వారా మేము వినడం జరిగింది. బ్రాహ్మణి కూడా శ్రీరామకృష్ణుల మానసిక స్థితిని చక్కగా అవగతం చేసుకుని తక్షణం జగన్మాత సఖీభావాన్నో లేదా దాసీభావాన్నో వ్యక్తం చేసే గీతాలాపన ప్రారంభించేది. లేదా బాలగోపాలని పట్ల యశోద హృదయంలో పొంగిపొరలే వాత్సల్యం వ్యక్తీకరించే పాటలను పాడసాగేది. ఈ సంఘటనలు శ్రీరామకృష్ణులు మధురభావ సాధనను ప్రారంభించడానికి ఎంతో కాలం మునుపు జరిగినవి. ఈ సంఘటనల ద్వారా ఆయన పారదర్శక నిష్కాపట్యం తేటతెల్లమవుతోంది. ఆయన తరచూ అన్నట్లుగా నా మానసిక ఆవాసంలో ఎన్నడూ కపటం చోటు చేసుకోలేదు. శ్రీరామకృష్ణులు దాస్యభావ సాధనను, వాత్సల్యభావ సాధనను చేపట్టిన ఉదంతాలను మనం ఇదివరకే చూసి ఉన్నాం. ప్రస్తుతం ఆయన మధురభావ సాధనలో అడిగిడి ఏ అనుష్ఠానాల్లో మగ్నమయ్యారో వాటిని వివరిస్తున్నాం. మనం ఎవరిని నిరక్షర కుక్షి అంటామో శ్రీరామకృష్ణులు దాదాపు అలాంటి వారే. బాల్యంలో ఆయన కొంతకాలం పాఠశాలకు వెళ్ళి చదవటం, వ్రాయటం నేర్చినా తదనంతర కాలంలో ప్రాపంచిక విద్యను అభ్యసింప పూర్తిగా నిరాకరించారు. అయినా జీవితాంతం ఆయన శాస్త్రబోధనలను పాటిస్తూ వచ్చారనే సంగతి ఆయన జీవితాన్ని అధ్యయనం చేసినప్పుడు మనకు స్పష్టమవుతుంది. గురువును స్వీకరించడానికి మునుపు కేవలం తమ పవిత్ర అంతఃప్రేరణ ద్వారా మాత్రమే అనుష్ఠించిన సాధనలు ఏనాడు శాస్త్రవిరుద్ధాలై ఉండలేదు. పైపెచ్చు శాస్త్రానుసారాలే అయినాయి. మానసిక ఆవాసంలో ఎన్నడూ కపటం చోటు చేసుకోక పవిత్ర హృదయంతో భగవద్దర్శనం కోసం తీవ్ర పరితాపం పొందే సాధకుల చర్యలన్నీ అలాగే అవుతావని ఇందు మూలంగా సుస్పష్టం అవుతోంది. అలా జరగటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే శాస్త్రాలన్నీ ఈ విధంగానే సంకలనం కాబడినవనే సంగతి కాస్త యోచిస్తే మనకు తేటతెల్లమవుతుంది. సత్య సాక్షాత్కారార్థం మహాపురుషులు వనర్చిన సాధనలు, తద్వారా వారికి కలిగిన దివ్యానుభూతులు ఇవే తదనంతరం క్రోడీకరింపబడి శాస్త్రాలుగా పేర్కొనబడుతున్నవి. ఏది ఏమైనా విద్యావిహీనులైన శ్రీరామకృష్ణులు శాస్త్రాల్లో వర్ణించబడిన అనుభూతులన్నీ యథాతథంగా సాక్షాత్కరించుకోవటం ద్వారా సకల శాస్త్రాల సత్యత్వం విశేష రూపంలో ప్రమాణీకరించబడింది. ఈ విషయాన్ని నిర్దేశించే వివేకానంద స్వామి ఇలా చెప్పారు: సకల శాస్త్ర సత్యత్వ నిరూపణార్థమే శ్రీరామకృష్ణులు ఈసారి నిరక్షరాస్యులై అవతరించడానికి కారణం. స్వాభావిక ప్రవృత్తితోనే ఆయన శాస్త్ర మర్యాదలను పాటించారనే విషయానికి దృష్టాంతంగా విభిన్న భావప్రేరణలతో విభిన్న వేషభూషణాదులను ఒకదాని పిమ్మట ఒకటిగా ధరించటం మనం పేర్కొనవచ్చు. ఉపనిషత్తుల మూలంగా మన ఋషులు ఇలా ఉపదేశిస్తున్నారు: తపసోవాప్యలింగాత్ అంటే ముండకోపనిషత్తు 3.2.4లో ఈ శ్లోక తాత్పర్యం. కేవలం తపస్సు అంటే మానసిక సాధన ద్వారా ఆత్మసాక్షాత్కారం కలుగజాలదు అని కాదు. కాకపోతే కాషాయ వస్త్రాలు, రుద్రాక్షమాలలు, భస్మధారణం ఇటువంటి బాహ్య చిహ్నాలను అలక్ష్యం చేయరాదు. అవి కూడా సాధకుడికి, ముఖ్యంగా సామాన్య సాధకులకు చాలా వరకు తోడ్పడగలవు. కాబట్టి అవి విలువలేనివి కావు. కనుక వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. అంటే కాషాయ వస్త్రధారణం వంటి బాహ్య చిహ్నాలను ధరించకుంటే కేవలం తపస్సు ద్వారా మాత్రమే ఆత్మసాక్షాత్కారం కలగదు అని. శ్రీరామకృష్ణుల జీవితంలో కూడా మనకు కనబడుతుంది ఏమిటంటే, ఆయన ఎప్పుడు ఏ విధమైన భావసాధనలో నియుక్తులై ఉండేవారో అప్పుడు అంతఃప్రేరణ ద్వారా మొదట్లోనే ఆ భావసాధనకు ఉపయుక్తమైన వేషభూషణాదులను, బాహ్య చిహ్నాలను ధరించేవారు. ఉదాహరణకు తాంత్రిక మాతృభావ సాధన అనుష్ఠిస్తున్నప్పుడు దానిలో సిద్ధిని పొందడానికై ఎరుపు వస్త్రాలు, విభూతి, సింధూరం, రుద్రాక్షమాలలు ధరించారు. వైష్ణవ మార్గానికి చెందిన భక్తి సాధనలు చేస్తూ ఉన్నప్పుడు ప్రసిద్ధమైన సాంప్రదాయక తెల్లని వస్త్రం, తెలుపు చందనం, తులసీమాలను ధరించేవారు. అద్వైత వేదాంత సాధనను చేపట్టినప్పుడు సిద్ధికాములై శిఖను, యజ్ఞోపవీతాన్ని త్యజించి కాషాయంబరాలు ధరించేవారు. పురుషభావంతో సాధనలు చేస్తున్నప్పుడు ఆయన ఎలా పురుషోపయుక్తమైన వివిధ దుస్తులు ధరించారో అలాగే స్త్రీలకు ఉచితమైన సఖీభావాది సాధనలు చేయబున్నప్పుడు స్త్రీలకు ఉపయుక్తమైన చీరలు, ఆభరణాలు ఇత్యాదులు ధరించడానికి ఆయన ఏమాత్రం సంకోచించేవారు కాదు. సిగ్గు, ద్వేషం, భయం, జన్మ పరంపరాగతంగా వస్తున్న జాతి, కుల, శీల, మానాది అష్టపాశాలను త్యజించకుంటే ఎవ్వరూ ఎన్నడూ భగవత్ సాక్షాత్కారాన్ని పొందలేరని శ్రీరామకృష్ణులు మాకు పదే పదే ఉపదేశించేవారు. స్వయంగా ఆయన ఆ ఉపదేశాన్ని జీవితాంతం మనోవాక్కాయాల ద్వారా ఆచరించారనే సంగతి సాధనాకాలంలో వివిధ వేషభూషణాదులను ధరించడం నుండి ఆయన ప్రతి చర్యను శ్రద్ధగా గమనించినప్పుడు మనకు సుస్పష్టమవుతుంది. మధురభావ సాధనలో నిమగ్నులై ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు స్త్రీలకు ఉచితమైన వేషభూషణాదులు ధరింప ఉద్యుక్తులయ్యారు. పరమభక్తుడైన మధుర్ ఆయన అభిలాష నెరిగి ఒక్కోసారి అతి విలువైన వారణాసి చీరలను, రవికే, గజ్జెలు, ఉంగరాలు ఇత్యాదులు తెప్పించి వాటితో ఆయన్ని అలంకరింపచేసి మహదానందాన్ని పొందాడు. తన బాబా స్త్రీవేషం సమగ్రంగా సర్వాంగ సుందరంగా అమరటానికై దీర్ఘమైన కృత్రిమ జడను, తదనుగుణమైన సువర్ణ ఆభరణాలను ఆయనకు అలంకరింపజేసేవాడు. మధుర్ ఈ బహుకరణం సంరంభం దురాత్ములు కొందరికి శ్రీరామకృష్ణుల త్యాగశీలతపై కళంకాన్ని ఆపాదించే అవకాశాన్ని కలుగజేసిందని విశ్వసనీయంగా మాకు తెలియవచ్చింది. కానీ శ్రీరామకృష్ణులు మధుర్ ఆ దుర్మతుల రంధ్రాన్వేషక పలుకులను లక్షించలేదు. తన బహూకరణలలో బాబాకు సంతృప్తినివ్వటం మధుర్ను ఎంతగానో ఆనందపరిచింది.
అతడి దృష్టిలో ఆ బహూకరణల ఔచిత్యం సార్థకమైంది. ఇక శ్రీరామకృష్ణులు కూడా అలా స్త్రీల వేషభూషణాదులతో అలంకృతులై శ్రీకృష్ణ ప్రేమ విహ్వలురైన వ్రజగోపికల భావంలో ఎంత తాదాత్మ్యులైపోయారంటే తమ పురుషదేహ ధ్యాసను పూర్తిగా మర్చిపోయారు. ఆయన ప్రతి ఆలోచన, పలుకు, నడక మొదలైన చేష్టలన్నీ స్త్రీలవిగానే మారిపోయాయి. మధురభావ సాధనను అనుష్ఠిస్తున్నప్పుడు 6 నెలల కాలం ఆయన అలాగే స్త్రీ వేషధారణలో ఉండిపోయారని ఆయన ముఖతా మేము విన్నాం. శ్రీరామకృష్ణులలో పురుష స్త్రీ ప్రవృత్తులు అద్భుత రీతిలో సమ్మేళనమై ఉండటాన్ని మరో చోట పేర్కొన్నాం. కాబట్టి స్త్రీ వేషధారణ ద్వారా ఆయన మానసంలో ప్రస్తుతం స్త్రీ స్వభావం ఉద్దీపించడంలో ఎలాంటి ఆశ్చర్యము లేదు. కానీ ఆ స్త్రీభావ ప్రేరణ ద్వారా ఆయన ప్రవర్తన, మాట, నవ్వు, కడగంటి చూపు, భావసూచనలు తదితర మనశ్శరీరాల అన్ని చేష్టలు అచ్చం స్త్రీల మాదిరిగా మారిపోతాయని ఎవరూ ఎన్నడూ ఊహించడం కూడా కష్టం. అయినా వాస్తవానికి అది అలా జరిగిందనే సంగతిని స్వయంగా మేము శ్రీరామకృష్ణుల నుండి, హృదయ నుండి కూడా పలుమార్లు విన్నాం. మేము దక్షిణేశ్వరానికి రాకపోకలు చేస్తున్న కాలంలో ఎన్నోసార్లు ఆయన స్త్రీ హావభావాలను అభినయించడం చూడటం జరిగింది. ఈ అనుకరణలు ఎంత స్వభావసిద్ధంగా సమగ్రంగా ఉండేవంటే స్త్రీలు కూడా వాటిని చూసి విస్మయం చెందేవారు. ఆ కాలఘట్టంలో శ్రీరామకృష్ణులు ఒక్కోసారి జాన్ బజార్లోని రాణి రాస్మణి గృహానికి వెళ్ళి మధుర్ కుటుంబ స్త్రీలతో కలిసి అంతఃపురంలో నివసించేవారు. కామగంధం లేశమైనా లేని ఆయన పావన చరితం ప్రత్యక్షంగా ఎరిగిన ఆ స్త్రీలు ఆయన్ను సాక్షాత్తు దైవంగా భావించేవారు. అంతేకాక ఇప్పుడు ఆ స్త్రీజనం శ్రీరామకృష్ణుల స్త్రీజనోచిత నడవడి వర్తన తమతో ఏకాత్మికం అవడం గాంచి మంత్రముగ్ధులైనారు. అందుచేత వారు ఆయన్ను ఒక స్త్రీగా భావించసాగారు. ఆయన సమక్షంలో ఎలాంటి స్త్రీ సహజమైన సంకోచాన్ని ప్రకటించలేదు. మధుర్ కుమార్తెల్లో ఒకరి భర్త ఈ సమయంలో జాన్ బజార్ ఇంటికి రావటం తటస్థించినప్పుడు శ్రీరామకృష్ణులు స్వయంగా మధుర్ని ఆ కుమార్తె తల దువ్వి వేషభూషణాదులతో అలంకరించి భర్తను ఎలా వినోదింపచేయాలో వివిధ రీతులు ఆమెకు ఉపదేశించి ఆమె చేయి పుచ్చుకొని మిత్రురాలి మాదిరి పడక గదిలోకి తీసుకువెళ్ళి ఆమె భర్త పక్కన కూర్చోబెట్టి వచ్చేవారు. ఈ ఉదంతం మేము ఆయన ముఖతా వినటం జరిగింది. ఆ స్త్రీజనం నన్ను తమ మిత్రురాలిగా చూడటంతో వారు ఎలాంటి సంకోచానికి లోను కాలేదు అని గురుదేవులు చెప్పేవారు. ఆ వేషధారంలో ఉన్న ఆయన్ను స్త్రీజనం పరివేష్టించి ఉన్నప్పుడు ఆయన సన్నిహిత బంధువులు కూడా ఆయన్ను చప్పున గుర్తించలేకపోయేవారు అని హృదయ్ చెప్పాడు. ఆ సమయంలో ఒకరోజు మధుర్ నన్ను అంతఃపురంలోకి తీసుకువెళ్ళి స్త్రీలలో నీ మామ ఎవరో గుర్తించగలవా అని అడిగాడు.
ఆయనతో చాలా కాలం కలిసి నివసించినప్పటికీ, అనునిత్యం ఆయన్ని సేవిస్తూ ఉన్నప్పటికీ వెంటనే ఆయన్ను గుర్తుపట్టలేకపోయాను. దక్షిణేశ్వరంలో ఆయన వసిస్తున్న ఆ కాలంలో మామ ప్రతిరోజు తెల్లవారుజామున పువ్వుల బుట్ట పుచ్చుకొని తోటలో పువ్వులు కోస్తూ ఉండేవారు. అప్పుడు మేము జాగ్రత్తగా పరిశీలించి చూడగా నడక సాగిన ప్రతిసారి ఆయన ఎడమపాదం స్త్రీ వలె ముందుగా కదలటం గమనించాం. శ్రీరామకృష్ణులు ఆ విధంగా పువ్వులు కోస్తూ ఉన్నప్పుడు తరచూ నేను అతన్ని రాధారాణిగా పొరబడేదాన్ని అని భైరవీ బ్రాహ్మణి చెప్తూ ఉండేది. పువ్వులను కోసి తీసుకువచ్చి వాటితో చిత్ర విచిత్రమైన పూమాలలు కట్టి రాధాగోవిందునికి అలంకరించేవారు. అదే మాదిరి ఒక్కోసారి జగన్మాతను కూడా పూమాలలతో అలంకరించి వ్రజగోపికలు కాత్యాయనీదేవిని ప్రార్థించినట్లు శ్రీకృష్ణుని ఆధ్యాత్మిక పతిగా పొందగోరి ఆర్తితో ప్రార్థించేవారు. ప్రస్తుతం శ్రీరామకృష్ణులు ఒకవైపు జగజ్జనని సేవిస్తూ పూజిస్తూ, మరోవైపు శ్రీకృష్ణ పరమాత్మను దర్శనం అభిలషిస్తూ అతన్ని తన ఆధ్యాత్మిక పతిగా పొందగోరారు. తదుపరి అవిభాజ్య మానసంతో శ్రీకృష్ణ పాదారవిందాలను సేవిస్తూ వ్యాకులతతో ప్రార్థిస్తూ ప్రతీక్షతో కాలం గడపసాగారు. పగలు రాత్రి ఒక్క క్షణకాలమైన ఆ ఉత్కంఠ ప్రార్థనలో అంతరాయం కలిగేది కాదు. రోజులు, పక్షాలు, నెలలు ప్రియతముని దర్శన ప్రతీక్షలో గడిచిపోతున్న నిరాశ, అవిశ్వాసం ఆయన హృదయాన్ని కించిత్ కూడా విచలితం చేయలేకపోయాయి. ఆ ప్రార్థన క్రమంగా నిర్విరామ విలాపంగా మారింది. ఆ పరమ ప్రతీక్ష కాస్త ఉన్మత్తత వంటి ఉత్కంఠగా, వ్యాకులతగా మారటంతో ఆయనకు నిద్రాహారాలు లుప్తమైనాయి. ఆ విరహవేదనను వర్ణింప ఎవరితరం? ప్రాణప్రియుడితో సర్వదా సంపూర్ణంగా సంయోగం చెందాలనే అంతంలేని ఆ పిపాసా మార్గంలో అధిగమించలేని ఆటంకాలు ఎదురైనప్పుడు ఏ స్థితి మానవ హృదయాన్ని మధించి వేస్తుందో, శరీరేంద్రియాలను సృష్టింపజేస్తుందో అది విరహానలం. ఆ విరహానలం భరింపజాలని మానసిక వ్యధగా వ్యక్తం కావటంతోనే శమింపక సాధన ప్రారంభంలో దుర్భరమైన శారీరక మంటగా గతంలో కలిగిన అదే మంట మళ్లీ శ్రీరామకృష్ణుల శరీరంలో ప్రారంభమైంది. వారి ముఖత మేము ఇలా విన్నాం. శ్రీకృష్ణ విరహపు తీవ్ర ప్రభావ ఫలితంగా ఆయన శరీరపు ప్రతి రోమకూపం నుండి రక్తబిందువులు అప్పుడప్పుడు స్రవించసాగాయి. దేహంలోని కీళ్లన్నీ పూర్తిగా సడలిపోయాయి. అపరిమిత హృదయ పరితాప కారణంగా ఇంద్రియాలు నిష్క్రియాలైపోగా ఒక్కోసారి మృతప్రాయంగా నిశ్చేష్టమై స్పృహ కోల్పోయి చలనరహితమై పడి ఉండేవారు. దేహంతోటి తాదాత్మ్యం చెందే మనబోటి సామాన్యులం రెండు శరీరాల పరస్పర ఆకర్షణే ప్రేమగా అర్థం చేసుకుంటాం. లేదా ఎంతో శ్రమించి ఈ స్థూల దేహాత్మబుద్ధి నుండి ఒకంత పైకి పోయి కొద్దిమంది సజ్జనుల దేహం ద్వారా ప్రకటమయ్యే సద్గుణ సంపత్తి పట్ల ఆకర్షితులమైనప్పుడు దాన్ని అతీంద్రియ ప్రేమగా పేర్కొంటూ దానిని ఎంతో శ్లాఘిస్తూ ఉంటాం.
కానీ తరతరాల నుండి కవులు గానం చేసే ఆ అతీంద్రియ ప్రేమ నిజానికి స్థూల దేహబుద్ధి, సూక్ష్మ భోగవాసనారహితమైంది కాదని అవగాహన చేసుకోవటానికి ఎక్కువ కాలం పట్టదు. శ్రీరామకృష్ణుల జీవితంలో వ్యక్తమైన ఆ దివ్య ప్రేమతో పోల్చినప్పుడు అది ఎంతో నిరర్ధకం, వ్యర్థంగా, ప్రయోజన శూన్యంగా కనపడుతుంది. శ్రీమతి రాధారాణి మాత్రమే ఈ సర్వాతిశయ ప్రేమను పరిపూర్ణంగా అనుభవంలోనికి తెచ్చుకోగలిగిందని భక్తి గ్రంథాలు చాటుతున్నాయి. యావత్తు భక్తి సాహిత్యంలోనూ ఆమెకు సమానుడైన వ్యక్తి కానరాడు. కారణం, తన దైహిక మానసిక సంతృప్తిని పూర్తిగా విస్మరించి సాంఘిక మర్యాదలను, ప్రజాభిప్రాయాన్ని లక్షించక లజ్జ, ద్వేషం, భయాదులను ఆమె వదిలివేసేది. శ్రీకృష్ణుని ఆనందంలో మాత్రమే తాను ఆనందం అనుభవించడానికై జన్మ, కుల, సత్ప్రవర్తన, గౌరవ పదవులను ఆమె లెక్కించలేదు. వైష్ణవ శాస్త్రాల మేరకు ఏ జీవుడు ఈ కోవకు చెందిన ప్రేమను పరిపూర్ణంగా తెచ్చుకోలేడు. ఈ దివ్య ప్రేమను ఒకంత మాత్రమే శుకదేవుడు అనుభవంలోకి తెచ్చుకోగలిగాడు. అది రాధాదేవి అనుగ్రహం వల్ల మాత్రమే. అణుమాత్రమైన కామగంధం లేని రాధాదేవి ప్రేమకు సాక్షాత్తుగా సచ్చిదానంద బ్రహ్మస్వరూపుడైన ఆ కృష్ణుడు వశుడైనాడు. భక్తులకు తన దర్శన భాగ్యాన్ని ఆమె మనవి మేరకు కలిగించేవాడు. ఈ బోధనల అంతరార్థం శ్రీమతి రాధారాణి అనుభవంలోకి తెచ్చుకున్న సర్వాతిశయ ప్రేమను అనుభవపూర్వకంగా తెలుసుకోకుండా ఎవరూ భగవంతుని పతిగా భావించి పరిపూర్ణ ప్రేమ మాధుర్యాన్ని, మధురభావాన్ని పొందలేరు. వ్రజరాణి శ్రీమతి రాధారాణి శ్రీకృష్ణుని పట్ల ప్రదర్శించిన అసాధారణ ప్రేమ వైభవాన్ని మాయారహితుడైన పరమహంస చక్రవర్తి శుకదేవుడు, ఆత్మారాములైన ఇతర మునులు ఎంతగానో శ్లాఘించినప్పటికీ భారతీయ జనసామాన్యం తమ జీవితాల్లో ఆ ప్రేమను ఎలా పొందాలో చాలా కాలం వరకు తెలుసుకోలేకపోయారు. ఆ ప్రేమను అవగాహన చేసే నిమిత్తమే భగవంతుడు తాను శ్రీమతి ఒకే దేహంలో అంతరాన కృష్ణుడిగా, బాహ్యంలో రాధగా, గౌరాంగుడు లేక శ్రీచైతన్యుడిగా అవతరించాడని గౌడీయ వైష్ణవాచార్యులు చెప్తున్నారు. ఆ విధంగా గౌరాంగుడు మధురభావపు ప్రేమాదర్శాన్ని బోధిస్తూ మానవాళికి మంచి చేయటానికి అవతరించడం జరిగింది. శ్రీకృష్ణ ప్రేమ విహ్వలరాలైన రాధారాణి మనశ్శరీరాల్లో ఏ లక్షణాలు వ్యక్తమైనవో పురుషదేహుడైన శ్రీ గౌరాంగ మహాప్రభువులో కూడా భగవత్ ప్రేమశక్తి ఫలితంగా అవే లక్షణాలు వ్యక్తం కావడంతో వైష్ణవ గోస్వాములు ఆయన్ను శ్రీమతిగా నిశ్చయించడం జరిగింది. గతంలో శ్రీమతిలో మాత్రమే వ్యక్తమైన మధురభావపు భౌతిక మానసిక చిహ్నాలు గౌరాంగంలోనూ కనిపించాయి. కనుక సర్వశ్రేష్ఠ ప్రేమకు రెండవ దృష్టాంతం శ్రీ చైతన్యుడే అని మనకు తెలియవస్తోంది.
శ్రీమతి రాధాదేవి కృపతో తప్ప శ్రీకృష్ణ దర్శనం అసంభవమని గ్రహించి శ్రీరామకృష్ణులు ఇప్పుడు ఏకాగ్ర చిత్తంతో ఆమెను ఉపాసించసాగారు. ఆమె ప్రేమ ఘనమూర్తి శ్రీకృష్ణుని యొక్క స్మరణ, మనన, ధ్యానంలో సతతం మగ్నులై ఆమె పాదపద్మాల వద్ద తన మానసిక ఉద్వేగాన్ని నివేదించసాగారు. తత్ఫలితంగా సత్వరమే రాధాదేవి దివ్య దర్శనాన్ని పొంది కృతార్థులైనారు. ఇతర దేవతామూర్తులను దర్శించినప్పుడు సంభవించినట్లే ఇప్పుడు కూడా ఆమె దివ్యమూర్తి తన దేహంలో కలిసి మాయమైపోయినట్లు ఆయన గాంచారు. ఆ దర్శనాన్ని ఆయన ఇలా వర్ణించేవారు. కృష్ణ ప్రేమతో సర్వస్వాన్ని కోల్పోయిన ఆ నిరుపమాన దివ్య ప్రేమమూర్తి వైభవము, మాధుర్యము వర్ణనాతీతం. రాధాదేవి మేనిఛాయ నాగకేసర పుష్పాల పచ్చని పుప్పొడిలా ప్రకాశిస్తూ ఉండటం దర్శించాను. పైన పేర్కొన్న దర్శనానంతరం శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో తానే రాధాదేవిగా గుర్తించుకోసాగారు. రాధాదేవి పవిత్ర రూప గుణాలను ప్రగాఢంగా ధ్యానించడంతోనూ నిరంతరం ఆమెలో తాదాత్మ్యం చెందుతున్నాననే భావన ఉండటం చేత శ్రీరామకృష్ణులు తమ ప్రత్యేక అస్తిత్వాన్ని పూర్తిగా మర్చిపోయారు. కాబట్టి మధురభావజనితమైన ఆయన భగవత్ ప్రేమ ఇప్పుడు పురోగమించి రాధారాణి ప్రేమకు అనురూపంగా మహోన్నత స్థితిని చేరుకున్నదని నిస్సందేహంగా చెప్పవచ్చు. దాని ఫలితం కూడా అలాగే కనపడింది. ఆ దర్శనం కలిగిన నాటి నుండి శ్రీమతి రాధారాణి శ్రీ చైతన్యదేవుల్లా మధురభావ పరాకాష్ఠకు చేరుకొని మహాభావంగా రూపొందినప్పుడు ఏ లక్షణాలు కనిపిస్తాయో అవన్నీ ఇప్పుడు శ్రీరామకృష్ణుల్లోనూ అభివ్యక్తం కాసాగటమే అందుకు కారణం. ఈ మహాభావ ఫలితంగా కలిగే భౌతిక లక్షణాలన్నీ వైష్ణవాచార్యుల రచనల్లో నమోదైనవి. వైష్ణవ శాస్త్రాల్లో నిష్ణాతురాలైన భైరవి బ్రాహ్మణి తదుపరి వైష్ణవ చరణ్ ప్రభృత సాధకులు శ్రీరామకృష్ణ పావన దేహంలో మహాభావ ప్రేరణ ద్వారా వ్యక్తమయ్యే ఆ లక్షణాలన్నీ కానరావటం చూసి స్తంభీభూతులై తమ హృదయపూర్వక శ్రద్ధాభక్తులను ఆయనకు అర్పించారు. మహాభావాన్ని గురించి ప్రస్తావిస్తూ శ్రీరామకృష్ణులు మాతో ఎన్నోసార్లు ఇలా చెప్పారు. 19 రకాల భావాలు ఒకే ఆధారంలో అభివ్యక్తమైనప్పుడు దాన్ని మహాభావంగా భక్తి శాస్త్రాలు పేర్కొంటాయి. సాధన చేసి ఒక్కో భావంలో సిద్ధిని గడించడంలో మనిషి యావత్తు జీవితం గడిచిపోతుంది. ఇలా అంటూ తమ దేహాన్ని చూపుతూ, ఇక్కడ ఒకే ఆధారంలో ఒకే చోట ఆ విధంగా 19 భావాలు పూర్తిగా స్వయం వ్యక్తం అవుతున్నాయి. శ్రీకృష్ణ విరహజనిత అసహనీయ బాధతో శ్రీరామకృష్ణ దేహంలో ప్రతి రోమకూపం నుండి రక్తం స్రవించడం ఇదివరలోనే మేము పేర్కొన్నాం. మహాభావం పరాకాష్ఠకు చేరిన ఈ కాలంలో అది సంభవించింది. తానొక స్త్రీననే నిరంతర భావన ఆయనలో ఎంత ప్రగాఢంగా నెలకొన్నదంటే కలలో సైతం తానొక పురుషుడిననే భావన ఆయనలో జనించేది కాదు. ఆయన దేహేంద్రియాలు అచ్చం స్త్రీల వలె పనిచేయసాగాయి. స్వయంగా ఆయన ముఖత మేము ఇలా విన్నాం. స్వాధిష్టాన చక్రం ఉండే స్థానపు రోమకూపాల నుండి బహిష్టు స్త్రీల వలె ఈ కాలంలో ప్రతి నెల ఋతుస్రావం బిందు రూపంలో తరచూ బహిర్గతమయ్యేదట.
స్త్రీ దేహం వలె ప్రతి నెల 3 రోజులు క్రమంగా అలా జరిగేదట. శ్రీరామకృష్ణుల మేనల్లుడైన హృదయరాం మాతో ఇలా చెప్పాడు. అలా జరగటం కళ్ళారా నేను చూశాను. కట్టుకున్న ధోవతి మలినమవుతుందనే భయంతో ఆయన ఆ సమయంలో కౌపీనం ధరించడం చూశాను. వేదాంత శాస్త్రాలు మనకి ఇలా బోధిస్తున్నాయి. మనిషి యొక్క మనస్సే ప్రస్తుత రూపంలోని దేహాన్ని కల్పిస్తోంది. తీవ్రమైన కోరికలు లేదా వాసనల ద్వారా ప్రతిక్షణం మనస్సు ఈ దేహాన్ని విచ్ఛిత్తి గావిస్తూ, పునర్నిర్మిస్తూ, మార్పులు కలిగిస్తూ ఉంటుంది. దేహం మీద మనస్సుకున్న సార్వభౌమాధికారం గురించి విన్నప్పటికీ మనం ఆ అంశం పూర్తిగా అర్థం చేసుకోలేకున్నాం. ఇందుకు కారణం, అత్యంత తీవ్రమైన వాసనలు మనస్సులో ఉదయించినప్పుడు అది ఇతర విషయాల నుండి వెనుదిరిగి ఒకే ఒక్క విషయం మీద కేంద్రీకృతమవుతుంది. తత్ఫలితంగా అపూర్వ శక్తి ప్రకటితమవుతుంది. కానీ మనం దేని నిమిత్తమైనా ఏనాడైనా అలాంటి తీవ్ర పరితాపం పొందిన వారం కాము కదా. కాబట్టే మన దేహంలో గణనీయమైన మార్పులు కలగటం మనం అనుభవించలేదు. కనుక ఒక ప్రత్యేకమైన విషయాన్ని పొందాలనే తీవ్రమైన కోరిక ఫలితంగా శ్రీరామకృష్ణ దేహంలో అతి స్వల్పకాలంలోనే అటువంటి మార్పులు కలగటం వలన పైన పేర్కొన్న వేదాంత బోధన నిస్సంశయంగా రుజువైందని చెప్పనవసరం లేదు. కాబట్టే శ్రీ పద్మలోచన ప్రభృత సుప్రసిద్ధ పండితులు శ్రీరామకృష్ణ ఆధ్యాత్మికానుభూతులన్నింటినీ ఆలకించి వేద పురాణాది శాస్త్రాల్లో పొందుపరచబడి ఉన్న పూర్వయుగాల ఋషుల, సిద్ధపురుషుల అనుభూతులతో వాటిని పోలుస్తూ మీ ఆధ్యాత్మికానుభూతులు వేద పురాణాది ప్రమాణాలను అతిక్రమించిపోయాయి అంటూ ఆయన శ్లాఘించారు. మానసిక భావాల ప్రాబల్యం ద్వారా శ్రీరామకృష్ణులో కలిగిన శారీరక వికారాలను పరిశీలించి స్తంభీభూతులై ఆ వికారాలు ప్రస్తుత శారీరక విజ్ఞాన సీమను అతిక్రమించాయని, తద్వారా అపూర్వ నూతన యుగం అవతరింపనున్నదని మనం వ్యాఖ్యానించవచ్చు. మధురభావ మార్గంలో పరిపూర్ణతను సంతరించుకుంటున్న శ్రీరామకృష్ణుల భగవత్ ప్రేమ ప్రస్తుతం పరిశుద్ధమై ఘనీభూతం అవటంతో ఇంతకు మునుపు వర్ణించినట్లు ఆయనకు వ్రజరాణి రాధాదేవి దర్శనం అయింది. అంతేగాక ఆ ప్రేమ ప్రభావంతో స్వల్పకాలంలోనే సచ్చిదానంద ఘన విగ్రహమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మని పావన దర్శనం కూడా లభించింది. మునుపటి దివ్యమూర్తుల్లా శ్రీకృష్ణుని మూర్తి కూడా ఆయన పావన దేహంలో ఐక్యం చెందింది. శ్రీరామకృష్ణులకు ఈ దర్శనం కలిగిన 2-3 నెలల పిదప పరమహంస పరివ్రాజకుడైన తోతాపురి విచ్చేసి వేదాంత ప్రసిద్ధమైన అద్వైత భావ సాధనలో ఆయన్ను నియుక్తులను చేశారు. కాబట్టి మధురభావ సాధనలో సిద్ధిని పొంది శ్రీరామకృష్ణులు తద్భావం ద్వారా దివ్యానందాన్ని అనుభవిస్తూ కొంతకాలం గడిపారని స్పష్టమవుతోంది.
ఈ కాలంలో ఆయనకు కలిగిన అనుభవాన్ని గూర్చి వారి ముఖతా మేము వినడం జరిగింది. శ్రీకృష్ణుని భావంలో ఉన్న కాలంలో ఆయన ఎంత తన్మయులైపోయారంటే స్వకీయ ఉనికినే పూర్తిగా మరిచిపోయి ఒక్కోసారి తనను తానే శ్రీకృష్ణునిగా భావించుకునేవారు. మళ్ళీ మరొకప్పుడు ఆ బ్రహ్మస్తంభ పర్యంతం సమస్తాన్ని శ్రీకృష్ణునిగా దర్శిస్తూ ఉండేవారు. దక్షిణేశ్వరానికి మేము వచ్చిపోతూ వారి సహచర్యంలో గడిపే కాలంలో ఆయన ఒకరోజు తోట నుండి ఒక నీలిరంగు గడ్డి పువ్వును కోసుకువచ్చి మాకు దాన్ని చూపిస్తూ ప్రఫుల్ల వదనంతో, ఆ మధురభావ సాధన కాలంలో నాకు దర్శనమిచ్చే శ్రీకృష్ణుని మేనిఛాయ ఇలా ఉండేది అన్నారు. కామార్పుకూరు నుండి కలకత్తాకు రాకపూర్వం స్త్రీ స్వభావజనిత ప్రేరణ ద్వారా యవ్వన ప్రాదుర్భావంలో శ్రీరామకృష్ణులకు ఒక విచిత్ర అభిలాష కలిగేది. వ్రజగోపికలు స్త్రీదేహులై జన్మించడం చేతనే సచ్చిదానందఘనుడైన శ్రీకృష్ణుని ప్రేమించి తమ ఆధ్యాత్మిక పతిగా పొందగలిగారని గ్రహించి శ్రీరామకృష్ణులు, నేను ఒక స్త్రీగా జన్మించి ఉంటే గోపికల్లా శ్రీకృష్ణుని ఆరాధించి పొందగలిగేవాణ్ణి కదా అని భావించేవారు. ఆయన అలా తమ పురుషదేహాన్ని శ్రీకృష్ణ దర్శనానికి ఒక అంతరాయంగా భావించి తనకు పునర్జన్మ ఉండే పక్షంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పొడవైన కుర్లు గల బాలవితంతువుగా జన్మించి ఒక్క శ్రీకృష్ణుని తప్ప మరెవ్వరినీ పతిగా పరిగ్రహించనని ఊహించుకుంటూ ఉండేవారు. బ్రతకడానికి సామాన్య అన్నవస్త్రాలుంటాయి. నివాసానికి ఒక చిన్న పూరిల్లు, దాని ప్రక్కనే కాస్త ఖాళీ స్థలం. తనకు అవసరమైన కూరనారలు తాను అక్కడే పండించుకుంటుంది. తనకు తోడుగా ఒక ముసలమ్మ ఉంటుంది. పాల కోసం ఒక ఆవు, స్వయంగా తానే పాలు పితుకుతుంది. వీటితో పాటు ఒక చిన్న నూలు వడికే రాట్నం. గదాధర ఊహాలోక విహారం అంతటితో ఆగలేదు. పగటివేళ పనిపాట్లు ముగించుకొని నూలు వడుకుతూ శ్రీకృష్ణ భజనలు గానం చేస్తూ ఉంటుంది. అంతేకాక చీకటి పడ్డాక ఆవు పాలతో తీపి పదార్థాలు తయారు చేసి స్వహస్తాలతో శ్రీకృష్ణునికి తినిపించటానికి వ్యాకులతతో రహస్యంగా విలపిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రసన్నుడై గోపబాలుని వేషంలో హఠాత్తుగా తన వద్దకు వచ్చి ఆ తీపి పదార్థాలు తింటాడు. ఇలా ఎవరికీ తెలియకుండా అనునిత్యం అతడు తన వద్దకు వస్తూ పోతూ ఉంటాడు. ఇటువంటి ఊహాగానంగా వ్యక్తమైన శ్రీరామకృష్ణుల అభిలాష అలా ఈడేరకపోయినా మధురభావ సాధనానుష్ఠాన కాలంలో పైన వర్ణించిన రీతిలో నెరవేరింది. మధురభావ సాధనలో సిద్ధిని గడించాక దివ్యానందాన్ని అనుభవిస్తున్న కాలంలో శ్రీరామకృష్ణులకు కలిగిన మరో దివ్య దర్శనం గురించి ముచ్చటించి ప్రస్తుత అంశాన్ని ముగించుతాం.
ఆ సమయంలో ఆయన ఒకరోజు విష్ణువాలయపు ముందు వసారాలో కూర్చుని భాగవత పఠనాన్ని ఆలకిస్తున్నారు. అలా వింటూ వింటూ భావపరవశులై భగవాన్ శ్రీకృష్ణుని జ్యోతిర్మయమూర్తిని దర్శించారు. తదుపరి శ్రీకృష్ణుని పాదపద్మాల నుండి ఒక కాంతిపుంజం బయలువెడలి మొదట భాగవత గ్రంథాన్ని తాకి, తర్వాత ఆయన వక్షస్థలాన్ని స్పృశించి కొంత సమయం వరకు ఆ మూడింటిని ఏకకాలంలో స్పృశిస్తూ ఉండటాన్ని ఆయన కాంచారు. అలాంటి దర్శనాన్ని పొందడం ద్వారా భాగవతం, భక్తుడు, భగవంతుడు అనే మూడు వేరు పదార్థాలుగా వ్యక్తమైనప్పటికీ ఆ మూడు ఒకే పదార్థం లేదా ఒకే పదార్థపు మూడు వ్యక్తీకరణలనే ప్రగాఢ విశ్వాసం తమకు కలిగిందని, భాగవతం, భక్తుడు, భగవంతుడు మూడు ఒకటే, ఒకటే మూడు అంటూ ఉండేవారు శ్రీరామకృష్ణులు.